మనకు it was only September 17th, 1948. Nizam, okay, he merged with the Indian Union after Sardar Patel. మన ఇండియన్ ఆర్మీని బొలారం వరకు తీసుకురాగానే కొంచెము ఈయన సెట్ అయిపోయి he said, "Fine, I merge with Indian Union." కానీ 1948 రోజు when entire India was raising the national flag, మన హైదరాబాద్లో అలౌ చేయలేదు. There were restrictions because మనకప్పుడు we were under the Nizam's rule. ఈ ఎపిసోడ్ కూడా నాకు ఆమెనే గ్యాన్ కుమారి హెడానే చెప్పింది. What a beautiful execution of a master plan.
<chuckles>
ఇది వినాలా శ్వేత నువ్వు. ఆమె ఏం చేసిందంటే, నైట్ ఈ సుల్తాన్ బజార్ దగ్గర ఒక క్లాక్ టవర్ ఉన్నది, నువ్వు చూసినావా?
హా సార్.
సుల్తాన్ బజార్ హాస్పిటల్ పక్కన ఒక క్లాక్ టవర్ ఉన్నది. ఆమె ఏం చేసింది, నైట్ అక్కడ ఆటో డ్రైవర్స్ ఉంటుండేనట.
ఆ!
ఆటో డ్రైవర్స్ను పిలిపించుకొని ఒక మీటింగ్ పెట్టుకొని, సీక్రెట్ మీటింగ్, మనం ఏమైనా సరే ఆగస్ట్ 15కు మన దగ్గర జెండా ఎగరాల్సిందే, జెండా.
Indian flag.
Indian flag. Nizam's police were everywhere. అప్పటికే చాలా మందిని అరెస్ట్ చేసిండ్రు. చాలా అంటే చాలా మందిని అరెస్ట్ చేసిండ్రు వీళ్ళు ఇలాంటి పని చేస్తారని. But this lady, look at the master plan. నువ్వు మళ్ళీ ఫ్రీడమ్ ఫైటర్స్ని ఇన్వాల్వ్ చేస్తే సస్పిషన్ వస్తుంది. సో అక్కడ రెగ్యులర్గా ఆటో పెట్టుకొని నిలబడే వాళ్ళనే she called, ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకొని కరెక్ట్ అట్ మిడ్ నైట్ అక్కడ మామూలుగా ఉన్నట్టే ఉండి వన్ ఆటో డ్రైవర్ వెంట్ పైకి ఎక్కేసి దాని మీద ఫ్లాగ్ హాయిస్ట్ చేసిండు.
వావ్!
సో ఆగస్ట్ 15కు ఎగిరింది హైదరాబాద్లో ఫ్లాగ్.
సూపర్. రీసెంట్‌గా I saw one movie. ఒక 1 ఇయర్ బ్యాక్ 'రజాకర్' అని చెప్పేసి ఒక సూపర్ మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీలో ఉండింది సీన్.
ఇది ఉందా?
యాహ్!
అచ్చా, ఓకే.
ఈ సీన్ ఉంది. సో, నాకు సడెన్‌గా మీరు చెప్తుంటే నాకు అది స్ట్రైక్ అయింది.
ఓకే.
అప్పుడు నాకు నేమ్ గుర్తులేదు యాక్చువల్‌గా. ఇప్పుడు మీరు చెప్పేసరికి యెస్, అంత గొడవలు జరుగుతున్నాయి, అంత అరెస్ట్‌లు అవుతున్నాయి, అంత జరిగినా కానీ what they want to do, they do. They did.
Yes. ఆమె కాకుండా ఇంకా మిగతా వాళ్ళు కూడా చేసినారు. బట్ ఈ మీద మటుకు it was a daring act, daring act.
Sir, ఎలా సార్? అంటే ఇప్పుడు లేడీస్ చాలా మంది when they are అంటే ఏదైనా పదవిలో ఉంటేనో, ఎలా ఉంటేనో వాళ్ళ వెనకాల సెక్యూరిటీ ఉండి ఇదంతా ఉంటే they are coming in front of the people and they are talking. కానీ అసలు వాళ్ళకప్పుడు పెద్ద సపోర్ట్ లేకపోయినా, ఏది లేకపోయినా, ఇందాక మీరు చెప్పినట్లు 7, 8 ఇయర్స్ ఓల్డ్ గర్ల్ తను మాట్లాడింది. అండ్ వన్స్ ఇంత గొడవలు జరుగుతున్నా గానీ ఎంత వీళ్ళకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చేది ఆ టైంలో?
That freedom కావాలన్న desire.
That's what they are freedom fighters అంటారా?
Desire. అండ్ వీళ్ళందరూ కూడా అన్ని సెక్షన్స్ ఆఫ్ సొసైటీ, మనీ ఉన్న వాళ్ళు, మనీ లేని వాళ్ళు, ఎవ్రీబడి. అది ఎందుకు వచ్చిందంటే, మళ్ళీ I have to bring Gandhi back into the picture.
In every picture.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇమాజిన్ చెయ్యు, గాంధీ రాకముందు ఫ్రీడమ్ మూవ్మెంట్ ఉండేనా? ఉండే. ఎస్, because 1850s దానికన్నా ముందే స్టార్ట్ అయింది. బట్ గాంధీ 1920స్లకు ఎంటర్ అయ్యిండు పిక్చర్లకు. మరి అప్పటి వరకు ఏమైందంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గ్రూప్ ఉంటుండే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసుకుంటుండేది. Everyone was working for freedom. కానీ ఈయన వచ్చేసి ఏం చేసిండంటే, మీ డిఫరెన్సెస్ ఏమన్నా ఉండని, మీ పాలసీస్ ఏమన్నా ఉండని, ఒక్కదాని కొరకు మనము కంప్లీట్గా యునైట్ అవుదాము. Freedom, nothing less than that. అట్లనే ఎవ్రీబడి కేమ్ టుగెదర్. సో ఒకటే ఇంటెన్షన్ తోటి వాళ్ళు పని చేసినారు. జైళ్ళల్లో పోయినారు. నేను I don't know if I can recall this incident now. మళ్ళీ నీదేమన్నా ప్రశ్న ఉన్నదేమో నాకు తెలియదు, కానీ ఈ ఇన్సిడెంట్ చెప్తున్నా కాబట్టి నేను ఇప్పుడే చెప్తా.
సార్.
హైదరాబాద్ గురించి మనం మాట్లాడుతున్నాము. వందే మాతరం రామచందర్ గారు పేరు మీరు విన్నారో లేదు. Brilliant man. నేను అతన్ని కలిసినాను. ఆయన ఇంట్లో వెళ్ళి కలిసినాను. He's no more. But నేను చెప్పిన కదా, నాకు ఆ అలవాటు ఉంటుండే, ఫ్రీడమ్ ఫైటర్స్నే కలుస్తుండే పోయి, కలిసిన వాళ్ళనే కలుస్తుంటే I used to spend more time. ఎంత డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలిస్తే అంత మంచిదనేసి. ఆయన ఉంటుండే, ఆయన ఇంటికి వెళ్ళి కలిసినాను. అండ్ ఆయన ఎట్లా పార్టిసిపేట్ చేసిండంటే, చాలాసార్లు జైలు వేసిండ్రు. మరి వందే మాతరం అని ఆయనకు ఎట్లా పేరు వచ్చిందంటే, ఆయన ప్రతిసారి వందే మాతరం అంటుండే, ఆ స్లోగన్ కంపల్సరీ ఉంటుండే ఆయనకు. పట్టుకొని జైలు వేస్తే, నువ్వు వందే మాతరం అనకయా నువ్వు అంటే, నేను తప్పకుండా అంటాను. వాళ్ళు తీసుకొని ఆ కొరడాతోటి ఆ కట్ట అంత కొడతారు కదా విప్, అది కొడుతున్నా కొద్దీ వందే మాతరం అన్నాడు.
ఎస్ ఎస్
ఇంకోటి కొడితే వందే మాతరం, అట్లా 20 times or more. Every time he was beaten he said Vande Mataram. So ఆ వందే మాతరం అనేది ఆయన పేరుకు స్టిక్ ఆన్ అయిపోయింది. అట్లా people were willing to suffer. వాళ్ళ సఫరింగ్ తోటి మనం we are enjoying that freedom.
Freedom, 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 we are enjoying అంతా. మనం ఎలా ఉన్నా అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ అప్పుడు ఫ్రీడమ్ కోసం ఫైటింగ్ జరిగే మూమెంట్లోకి రిలవెంట్గా ఇప్పుడు ఏదైనా ఉందా?
ఇప్పుడు ఇంకా ఎక్కువ రిలవెన్స్ ఉన్నది ఆ ఉన్న ఫ్రీడమ్ను. బట్ ఇప్పుడు నేను దాన్ని ఫ్రీడమ్ అనను, ఫ్రీడమ్ ఎలాగ ఉన్నది కాబట్టి ఆ డెమోక్రసీని మనము కాపాడుకోవాలి. You look, C, మన నేబర్స్ పాకిస్తాన్కి ఏమైంది? అక్కడ డెమోక్రసీ ఉన్నట్టే ఉంటుంది, బట్ ప్రాక్టికలీ ఆర్మీ రూలే అక్కడ. ఆర్మీ డైరెక్ట్ రూల్ ఉంటుంది, లేకపోతే ఆర్మీ ఇండైరెక్ట్ రూల్ ఉంటుంది. But look at the difference, వాళ్ళకు మనకు ఇద్దరికి ఒకటేసారి కదా ఫ్రీడమ్ వచ్చింది. మన కంట్రీకి వెళ్ళి స్ప్లిట్.
బట్ మనము we have preserved our freedom. మన డెమోక్రసీని కూడా మనం ప్రిజర్వ్ చేసుకుంటూ వస్తున్నాం with I think about nearly 1.5 billion people, 1.34 billion people. మనది it is the largest democracy in the world. మన ఇండియా నుంచి సెవరల్ కంట్రీస్ లెర్న్ ఎలక్షన్స్ ఎట్లా కండక్ట్ చేసుకోవాలనేసి. మనం ఈ టాపిక్లకు డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి కానీ, బట్ the point is ఆ డెమోక్రసీని మనం కాపాడుకుంటూ వస్తున్నాం. This is what we have to preserve, complete democracy.
So relevance is there.
100% డెమోక్రసీని కాపాడుకోవాలి. ఫ్రీడమ్ ఎలాగో వచ్చేసింది, ఫ్రీడమ్ కొరకు కొట్లాడిండ్రు.
ఫ్రీడమ్.
ఇప్పుడు our effort should be to preserve our own democracy in the best possible manner. అయితే ఇవన్నీ అవుతుంటే నువ్వు చూస్తుంటావు, ఎలక్షన్స్ అన్నది ఫ్రీ అండ్ ఫేర్ అవుతాయో కావో, that debate happens. But we have an election commission, official machinery ఉన్నది మన దగ్గర టు చెక్ ఆల్ this. ఇక ఏమేమైనా కాకుండా అది వేరే విషయం కానీ, but we are democratic country, అది మనం ప్రిజర్వ్ చేసుకోవాలా శ్వేత.
సార్, ఇప్పుడు మనం ఆల్రెడీ అంటే ఈ టాపిక్లో ఒక చిన్న క్వశ్చన్ వచ్చింది నాకు, so I ask you. Sir, జనరల్గా ఇప్పుడంటే పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఇప్పుడు ఇండియా ఇవన్నీ ఏదో సపరేట్ సపరేట్ అని చెప్పేసి ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే హిందూస్ అండ్ ముస్లిమ్స్ ఇప్పుడు కొట్టుకుంటున్నారు, అంటే వేరే కంట్రీస్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. కానీ అప్పుడు ఫ్రీడమ్ ఫైటింగ్ ఏదైతే జరుగుతుందో ఆ టైంలో కూడా ఈ కంట్రీస్ కలిసే ఉన్నాయి. అండ్ అప్పుడు కూడా ఈ గ్యాప్స్ అనేవి ఉన్నాయా? మనకి వాళ్ళకి?
చాలా ఉండే, చాలా ఉండే.
ఉన్నాయా?
చాలా ఉండే శ్వేత.
Because మనం we are very అప్పుడు వాళ్ళతో సఫర్ అవుతున్నాం కదా ఆల్రెడీ.
మనకు అవి ఉండే, ఓకే, చాలా ఉండే. ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు కూడా మనకు, but people came together to fight for freedom. ఎందుకు శ్వేత, నేను మనకు ఇన్క్విలాబ్ జిందాబాద్ అనేసి ఒక స్లోగన్ ఉన్నది for freedom. It was coined by a Muslim man. Okay, ఆ ఇన్క్విలాబ్ జిందాబాద్ అని కంట్రీ అంతా against the British they used to shout. అతను హైదరాబాద్కి వచ్చేసి he used to hold meetings, ఉత్తరప్రదేశ్కి వెళ్ళి వచ్చేసి against the British. So purely on religious lines అట్లా డిఫరెన్సెస్ లేకుండే, కానీ ఎస్, ఒక ముస్లిం కమ్యూనిటీ, ఒక హిందూ కమ్యూనిటీ అనేసి there were differences. Because కొంతమంది ఆ డిఫరెన్సెస్ అట్లా ఉండాలని క్రియేట్ చేసిండ్రు కూడా. Muslim country and non Muslim country, secular India, ఆ డివిజన్ కూడా it is British only who did that కదా. సో మన ఓన్ పీపుల్ కూడా they wanted that, Pakistan కావాలన్నారు, కోరుకున్నారు. మన వాళ్ళు in the sense Mahatma Gandhi was against it. Okay, several people, but Jinnah wanted, he said నాకు తప్పకుండా పాకిస్తాన్ కావాలన్నారు. సో డిఫరెన్సెస్ ఉండే, లేవు అనేసి మనం అనొద్దు. ఉండే, ఉన్నందుకే ఈ పార్టిషన్ అయింది, ఉన్నందుకే ఈ పార్టిషన్ అయింది. అండ్ హిస్టారికలీ ఇక్కడనేమో అట్లా యూజ్ చేసిన రిలీజన్ యూజ్ చేసిండొచ్చు, కానీ ఈ వేరే వేరే కంట్రీస్ను రూల్ చేసినప్పుడు కూడా the Britain are వేరే యూరోపియన్ కంట్రీస్ తప్పకుండా ఒక కంట్రీని ఆల్మోస్ట్ రెండు భాగాలుగా చీల్చేసి అదొకళ్ళకి ఇస్తుండే, ఇదొకళ్ళకి ఇస్తుండే. అది that was a strategy. ఇప్పుడు నార్త్ కొరియా, సౌత్ కొరియా రెండు అయినాయి. అంతకన్నా ముందు Germany, East Germany, West Germany అయింది. అట్లా ఎక్కడ పడితే అక్కడ వియత్నాంను కూడా చేసిండ్రు, కానీ వియత్నాం యునైటెడ్. సో ఇక్కడ రిలీజన్ యూజ్ చేసినారేమో కానీ ఇంకా వేరే వేరే దగ్గర వేరే వేరే రీజన్స్ తీసుకొని countries used to be split.
Okay. So నేను కొంచెం అంటే ఇది కొంచెం అడుగుదామా వద్దా అనుకుంటూ నేను మిమ్మల్ని అడిగాను. మేబీ ఈ డిఫరెన్సెస్ అప్పుడు లేవేమో అని చెప్పేసి అనిపించింది. Now it's clear.
అవును, మేజర్లీ అవి ఉన్నాయి, అందుకొరకే it was a country, divided country.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.